అయ్యప్ప భక్తులకు శనిదేవుడి పీడనం ఎందుకు ఉండదు? అసలు రహస్యం ఏమిటి? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఎన్నో ఏళ్లుగా భక్తులలో ఉన్న ఒక ఆధ్యాత్మిక విశ్వాసం గురించి. అది అయ్యప్ప స్వామిని భక్తితో దర్శించిన వారికి శనిదేవుడి పీడనం ఉండదట. ఇది ఎందుకంటారు? దీని వెనుక ఉన్న పురాణం ఏమిటి? ఎందుకు అయ్యప్ప దీక్షలో నల్లని వస్త్రాలు ధరించాలి? ఈ వీడియోలో చాలా సింపుల్గా స్పష్టంగా చెప్తాను. అయ్యప్ప స్వామి దీక్ష ఎందుకు? నలభై ఒక రోజులు శబరిమలకి వెళ్లే భక్తులు నలభై ఒక రోజుల పాటు మాలను ధరించడం, ఇరుముడి కట్టుకోవడం, సాత్విక ఆహారం, పాదరక్షలు ధరించకపోవడం, చల్లని నీటితో స్నానం, బ్రహ్మచర్యం పాటించడం అన్నీ చాలా కఠినమైన నియమాలు. ఈ నలభై ఒక రోజుల దీక్షలో మొదటి నియమం నల్ల బట్టలు ధరించడం. నలుపు రంగు ఎందుకు? శాస్త్రీయ కారణం. శాస్త్రీయంగా చూడండి, నల్లని బట్టలు ఎండాకాలంలో బాగా లేవు, కానీ చలికాలంలో అయితే శరీరానికి వేడి నిలబెట్టడానికి చాలా మంచివి. శీతాకాలంలో శబరిమల ప్రయాణం ఉంటుంది కాబట్టి నల్లని వేషం శరీరానికి మంచి రక్షణ ఇస్తుంది. రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. కానీ అసలు కారణం ఆధ్యాత్మికమే. అయ్యప్ప స్వామి మరియు శనిదేవుడి మధ్య ఒక పురాతన ఒప్పందం ఉందని విశ్వాసం. కథ ఏమిటంటే, ఒకరోజు అయ్యప్ప స్వామి శనిదేవుణ్ణి అడిగాడు, నీ వల్ల ప్రజలు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? ఏడేళ్లు ఎందుకు పీడిస్తున్నావు? అప్పుడు శనిదేవుడు అన్నాడు, అది నా ధర్మం. త్రిమూర్తుల సృష్టి, స్థితి, లయ చేస్తున్నట్టు నేను కూడా కర్మఫలాలను అందించాలి. పాపాలున్నవారు బాధ అనుభవించక తప్పదు. అయ్యప్ప మరలా అడిగాడు, ధర్మం పేరుతో ప్రజలను ఇంతగా పీడించడం సరైందా? శని సమాధానమిచ్చాడు, నేను నా పని ఆపితే సృష్టి ధర్మం తలకిందులవుతుంది. ప్రతి పనికి ఒక ధర్మం ఉంటుంది. అయ్యప్ప స్వామి శనిదేవునికి చేసిన ఒప్పందం. అప్పుడు అయ్యప్ప ఇలా చెప్పారు, నా భక్తులు నలభై ఒక రోజుల Mandala Deeksha లో అన్ని కష్టాలను ముందుగానే అనుభవిస్తారు. అందువల్ల నువ్వు వారిని జీవితంలో పట్టి పీడించకూడదు. అయ్యప్ప చెప్పినది, వారు చల్లని నీటితో స్నానం చేస్తారు, నీకు ఇష్టమైన నల్ల బట్టలు ధరిస్తారు, నఖకేశ సంస్కారం మానేస్తారు, పాదరక్షలను విడిచేస్తారు, కఠినంగా బ్రహ్మచర్యం పాటిస్తారు. ఈ నలభై ఒక రోజులే వారి శనిదశగా భావించాలని అయ్యప్ప స్వామి శనిదేవుని కోరాడు. శనిదేవుడు కూడా మన్నించి అయ్యప్ప భక్తులను నేను ఎప్పుడూ పీడించను అని చెప్పినట్లు భక్తి విశ్వాసం. అందుకే అయ్యప్ప భక్తులకు శనిదోషం ఉండదని నమ్మకం. అందరూ నమ్ముతున్న ముఖ్య కారణాలివి. నలభై ఒక రోజుల దీక్ష, శని బాధలన్నీ ముందే తీరిపోవడం, నల్లని వస్త్రాలు శనికి ప్రతీకారం, చల్లని నీటి స్నానం, నడిచే యాత్ర, శరీర మనసు శుద్ధి, పాదరక్షలు లేకుండా అడవిదారుల్లో నడవడం, వినయము, తపస్సు, బ్రహ్మచర్యము, శరీర మనస్సు నియంత్రణ. ఈ కారణాల వల్ల అయ్యప్ప స్వామిని ఒక్కసారి దీక్షతో దర్శించిన వారికి శనిదేవుడు ఎప్పుడూ పీడించడు అని భక్తుల విశ్వాసం. అందుకే ఫ్రెండ్స్, Ayyappa Deeksha అనే దాంట్లో వస్త్రాలు, నియమాలు, పూజలు అన్ని పూర్వజన్మ కర్మలను తగ్గించడానికి శని ప్రభావాన్ని తగ్గించడానికి రూపొందించబడ్డాయి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ మాత్రమే కాదు, మానసిక శాంతి, శరీర శుద్ధి, భక్తి మార్గం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప.